ఓం శ్రీ దత్తాత్రేయ స్వామినే నమః. శ్రీ దత్తాత్రేయుడు అత్రి మహర్షి అనసూయాదేవిల అనుంగుపుత్రుడు. బ్రహ్మ విష్ణు మహేశ్వర్ల యొక్క సాకారంగా ఆయన్ని భావిస్తారు. ఆయనను అద్వైత తత్వానికి ప్రతీకగా పరిగణిస్తారు. ఆయన త్రిమూర్తి స్వరూపుడు. ఆయనలో బ్రహ్మ విష్ణు శివుల తత్వాలు ఒకే రూపంలో ఉంటాయి. ఆయన గురుస్వభావుడు. ఆయనను ఆదిగురువుగా భావిస్తారు. జ్ఞాన మార్గాన్ని చూపించే దేవుడిగా పూజిస్తారు. ఆయన అవధూతుడు. ప్రాపంచిక బంధాలకు అతీతుడై స్వతంత్రంగా జీవించేవాడిగా వర్ణిస్తారు. ఆయన చక్కని ఉపదేశకుడు. అవధూత గీత వంటి గ్రంథాలలో ఆయన బోధనలు ఉన్నాయి. దత్తాత్రేయుని సాధారణంగా మూడు తలలు, ఆవు, కుక్కతో కూడిన రూపంతో చిత్రిస్తారు. ఇవి ఆయనను త్రిమూర్తుల సమ్మిళిత తత్వంగా సూచిస్తాయి. అటువంటి మహిమాన్వితమైన ఆ దత్తాత్రేయుని యొక్క శ్రీదత్త చాలీసాను శ్రీ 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 స్వామి విఠలానంద సరస్వతి మహారాజ్ పామరులకు అందరికీ కూడా అర్థమయ్యే భాషలో చక్కగా రచించారు. అటువంటి చక్కని శ్రీదత్త చాలీసా మీకోసం. శ్రీదత్త చాలీసా రచన శ్రీ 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 స్వామి విఠలానంద సరస్వతి మహారాజ్. ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త. వల్లభాపురవాస దత్త ప్రభో, భక్తులు కాచే భగవంత, జగద్గురుడవు నీవయ్యా, ఆ జగతికి మూలం నీవేనయ్యా. వల్లభాపురవాస దత్త ప్రభో, భక్తులు కాచే భగవంత, జగద్గురుడవు నీవయ్యా, ఆ జగతికి మూలం నీవేనయ్యా. ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త. అత్రి మహాముని సంకల్పం, అనసూయాదేవి తపోబలం, అవనిపైన నీ ఆగమనం, దివ్యమైన నీ విచిత్ర రూపం. అత్రి మహాముని సంకల్పం, అనసూయాదేవి తపోబలం, అవనిపైన నీ ఆగమనం, దివ్యమైన నీ విచిత్ర రూపం. ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త.
మునులు దేవతలందరును నీ రూపాన్ని దర్శించి అమితమైన ఆనందము పొంది ముక్తులు అయ్యేరయ్యా. మునులు దేవతలందరును నీ రూపమును దర్శించి అమితమైన ఆనందము పొంది ముక్తులు అయ్యేరయ్యా. ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త. ప్రణవ స్వరూపావో దేవా, వేదములను ప్రబోధించి జ్ఞానులకే సుజ్ఞానమును వసగి వారలా బ్రోచితివి. ప్రణవ స్వరూపావో దేవా, వేదములను ప్రబోధించి జ్ఞానులకే సుజ్ఞానమును వసగి వారలా బ్రోచితివి. ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త. సాధకుడైన సాంకృతికి అష్టాంగ యోగము బోధించి యోగుల పాలిట దైవమువై యోగిరాజువై నిలచితివి. సాధకుడైన సాంకృతికి అష్టాంగ యోగము బోధించి యోగుల పాలిటి దైవమువై యోగిరాజువై నిలచితివి. ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త. బ్రహ్మదేవుని తలపులను అక్షర పరబ్రహ్మయోగమును తెలిపి పునః సృష్టి కారణమైన పరబ్రహ్మవు నీవేనయ్యా. బ్రహ్మదేవుని తలపులను అక్షర పరబ్రహ్మయోగమును తెలిపి పునః సృష్టి కారణమైన పరబ్రహ్మవు నీవేనయ్యా. ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త. మంగళ రూపము దర్శించి శృంగారముగా భావించి అంగనలతో నీ ఉంటివని భంగపడినయ్యా దేవేంద్రుడు. మంగళ రూపము దర్శించి శృంగారముగా భావించి అంగనలతో నీ ఉంటివని భంగపడినయ్యా దేవేంద్రుడు.
ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త. నీ నిజ రూపం తెలియగను నీ మహిమలను స్మరింప నీ కృప వారిపై వర్షించి నిజతత్వమును తెలిపితివి. నీ నిజ రూపము తెలియగను నీ మహిమలను స్మరింప నీ కృప వారిపై వర్షించి నిజతత్వమును తెలిపితివి. ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త. జంభాసురిని తాకిడికి తాళగలేకపోతినని దేవేంద్రుడు నిన్ను ప్రార్థింప అసురుని దృంచిన అనఘ ప్రియ. జంబాసురిని తాకిడికి తాళగలేకపోతినని దేవేంద్రుడు నిన్ను ప్రార్థింప అసురుని దృంచిన అనఘ ప్రియ. ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త. స్మర్తృగామి అని తెలుసుకొని దళాదనుడు నిన్ను స్మరింప ప్రత్యక్షంబై నిలచితివి వజ్ర కవచమును బోధించితివి. స్మర్తృగామి అని తెలుసుకొని దళాదనుడు నిన్ను స్మరింప ప్రత్యక్షంబై నిలిచితివి వజ్ర కవచమును బోధించితివి. ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త. కార్తవీర్యుని రక్షించి సహస్రబాహువుల బలమొసగి అష్టసిద్ధులను ఇచ్చితివి అమిత పరాక్రమము చేసితివి. కార్తవీర్యుని రక్షించి సహస్రబాహువుల బలమొసగి అష్టసిద్ధులను ఇచ్చితివి అమిత పరాక్రమము చేసితివి. ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త.
అశాంతి నుండి రేణుకపుత్రుడు శాంతి కోసమై అలమటించగా సంవర్త అవధూత రూపమున శాంతి నొసగి బ్రోచితివి. అశాంతి నొంది రేణుకపుత్రుడు శాంతి కోసమై అలమటించగా సంవర్త అవధూత రూపమున శాంతి నొసగి బ్రోచితివి. ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త. శ్రద్ధాభక్తులతో భార్గవరాముడు నిన్ను చేరి సేవించగా త్రిపురా రహస్యం ప్రబోధించిన త్రిశక్తి రూపుడు నీవేనయా. శ్రద్ధాభక్తులతో భార్గవరాముడు నిన్ను చేరి సేవించగా త్రిపురా రహస్యం ప్రబోధించిన త్రిశక్తి రూపుడు నీవేనయా. ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త. మదాలసామాత సంకల్పం అలర్కుడు నిను చేరగని యోగ విద్యను తెలిపితివి, యోగీశ్వరునిగా చేసితివి. మదాలసామాత సంకల్పం అలర్కుడు నిన్ను చేరగని యోగ విద్యను తెలిపితివి, యోగీశ్వరునిగా చేసితివి. ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త. బ్రహ్మ రాక్షసుని సాయమున విష్ణుదత్తుడు నిన్ను చేరగని ముప్పు తిప్పలు పెట్టితివి, మురిపెముతో దరి చేర్చితివి. బ్రహ్మ రాక్షసుని సాయమున విష్ణుదత్తుడు నిన్ను చేరగని ముప్పు తిప్పలు పెట్టితివి, మురిపెముతో దరి చేర్చితివి. ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త. విష్ణుదత్తుడు కోరగని పితృకార్యమున వచ్చితివి, సుశీలమ్మ పిలువగనే అనలుడు సూర్యుడు వచ్చిరయ. విష్ణుదత్తుడు కోరగని పితృకార్యమున వచ్చితివి, సుశీలమ్మ పిలువగనే అనలుడు సూర్యుడు వచ్చిరయ. ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త.
కోరికలేవియులేనట్టి ఆ దంపతులను దీవించి అద్భుతమైన మంత్రమునొసగి జనహితకారిణి చేసితివి. కోరికలేవియులేనట్టి ఆ దంపతులను దీవించి అద్భుతమైన మంత్రమునొసగి జనహితకారిణి చేసితివి. ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త. కాశీలోని స్నానమట, కొల్హాపురిలోని భిక్షమట, చంద్రభాగలో చేతిని కడిగి తుంగభద్రలో నీటిని తాగి. కాశీలోని స్నానమట, కొల్హాపురిలోని భిక్షమట, చంద్రభాగలో చేతిని కడిగి తుంగభద్రలో నీటిని తాగి. ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త. సహ్యాద్రిపురమున వాసమట, మహూరుగడలో నిద్రయట, చిత్రమయా నీ సంచారం యోగీశ్వరేశ్వర చక్రవర్తి. సహ్యాద్రిపురమున వాసమట, మహూరుగడలో నిద్రయట, చిత్రమయా నీ సంచారం యోగీశ్వరేశ్వర చక్రవర్తి. ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త. కలియుగమందున శ్రీపాదుడవై గురుభక్తులను బ్రోచితివి, నరసింహ సరస్వతి స్వామిగా నీవు గురుభక్తిని ఇలా చాటితివి. కలియుగమందున శ్రీపాదుడవై గురుభక్తులను బ్రోచితివి, నరసింహ సరస్వతి స్వామిగా నీవు గురుభక్తిని ఇలా చాటితివి. ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త. మాణిక్య ప్రభువుగా లీలలు చూపి స్వామి సమర్థునిగా భక్తులగాచి సాయినాథుడై షిరిడీలో వెలసి ఆశ్రితులను కాపాడితివి. మాణిక్య ప్రభువుగా లీలలు చూపి స్వామి సమర్థునిగా భక్తులగాచి సాయినాథుడై షిరిడిలో వెలసి ఆశ్రితులను కాపాడితివి.
ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త. నిరంతరము నిను స్మరింప విఠలుడు పలికిన పలుకులివి, పలికిన వారిని పరిరక్షించు వల్లభాపురవాస శ్రీ గురుదత్త. నిరంతరము నిన్ను స్మరింప విఠలుడు పలికిన పలుకులివి, పలికిన వారిని పరిరక్షించు వల్లభాపురవాస శ్రీ గురుదత్త. ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త. శ్రీ గురు చరితము చదవండి, సద్గురు శక్తిని తెలియండి, భక్తితో మీరు కొలవండి, దత్తదేవ కృప పొందండి. శ్రీ గురు చరితము చదవండి, సద్గురు శక్తిని తెలియండి, భక్తితో మీరు కొలవండి, దత్తదేవ కృప పొందండి. ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త. మంగళమయ్యా గురుదేవా సచ్చిదానంద సద్గురుదేవ, మంగళకరుడవు నీవయ్యా, భక్తుల బ్రోవుము శ్రీ గురుదత్త. మంగళమయ్యా గురుదేవా సచ్చిదానంద సద్గురుదేవ, మంగళకరుడవు నీవయ్యా, భక్తుల బ్రోవుము శ్రీ గురుదత్త. ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త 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 ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త. శ్రీ దత్త చాలీసా సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ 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 స్వామి విఠలానంద సరస్వతి మహారాజ్ రచించిన పామరులు అనునిత్యం గానం చేసుకునే విధంగా రచించబడిన ఈ దత్త చాలీసాను ప్రతి దినము క్రమం తప్పకుండా విని ఈ జన్మ చరితార్థకత చేసుకుంటారని, ఆ శ్రీదత్తుని యొక్క అపార కరుణా కటాక్షాలకు పాత్రులవుతారని మనసారా కోరుకుంటూ శ్రీ దత్తాత్రేయ మహారాజ్ की జై, శ్రీ దత్తాత్రేయ మహారాజ్ की జై, శ్రీ దత్తాత్రేయ మహారాజ్ की జై. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. నమో నమః.